నమస్కారం. ఇది ఒక Breaking News లాంటిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ జార్జ్ సోరోస్, అతడి చుట్టూతో ఉన్న వ్యవస్థలు, ఆయా వ్యవస్థలకి మన దేశంలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులకి, విద్వేషకారులకి ఉన్నటువంటి లింకులు, ఈ టూల్ కిట్ గ్యాంగులు, ఈ బ్యాచ్ గురించి మనం మాట్లాడుతూ ఉండడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఇదే జార్జ్ సోరోస్పై అదే అమెరికాలో RICO, Rico అని ప్రొనౌన్స్ చేయొచ్చేమో, ఈ రికో అనే చట్టంతో ట్రంప్ దాడి చేయడం స్టార్ట్ చేశారు. జార్జ్ సోరోస్పై ట్రంప్ దాడి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఒక్కసారిగా ఈ బిలీనియర్ అయినటువంటి జార్జ్ సోరోస్ అలాగే అతడి పూర్తి నెట్వర్క్పై రికో అంటే Racketeer Influenced and Corrupt Organizations Act ఆరోపణల కింద దర్యాప్తు చేయాలని ప్రకటించారు. అమెరికాలోని ఆందోళనలు, తిరుగుబాట్లు, హింసాత్మక ఘటనల వెనుక సోరోస్ ఉన్నాడని ట్రంప్ ఆరోపిస్తున్నారు. ట్రంప్కి తెలియకపోతే తెలియాల్సిన మరొక మ్యాటర్ ఉంది. ఈ యాంటీ సిఏఏ, ఎన్ఆర్సీ అల్లర్ల వెనుక కూడా అతడే ఉన్నాడు. రైతుల పేరిట జరిగినటువంటి అల్లర్ల వెనుక కూడా అతడే ఉన్నాడు. చాలా దేశాల్లో కుట్రల వెనుక అతను ఉన్నాడు, లేదా అతని బ్యాచ్ ఉంది. ఇది బలంగా వినిపించేటటువంటి ఒక ఆరోపణ. ఇక coming to the point, Trump తన ట్రూత్ సోషల్లో పోస్ట్ చేసిన ప్రకారం జార్జ్ సోరోస్ మరియు విచిత్రమైన రాడికల్ ఆలోచనలతో ఉండే అలెగ్జాండర్ సోరోస్ అమెరికా అంతటా కూడా హింసాత్మక ప్రొటెస్టులకు మద్దతు ఇస్తున్నందుకు రికో ఛార్జీలు ఎదుర్కోవాలి. అతను మరియు అతని సైకోపాత్ గ్యాంగ్ మన దేశానికి భారీ నష్టం కలిగించారు అని ఆయన అనడం జరిగింది. సోరోస్ యువతను ఫండింగ్, ట్రైనింగ్, రాడికలైజేషన్ చేసి టెర్రర్ మరియు ఎక్స్ట్రీమిజంను ప్రోత్సహిస్తున్నాడని ట్రంప్ ఆరోపణలు చేయడం గమనార్హం. ఇది ట్రంప్ రెండో టర్మ్లో తన పొలిటికల్ ఎనిమీలపై దాడి పెంచిన విధానంగా చూడాలి. ఇటీవల ఫాక్స్ న్యూస్ Interview లో సోరోస్ ప్రొటెస్టర్లకు డబ్బులు ఇస్తున్నాడు, ఇది రికో కేసు అని పునరుద్ఘాటించారు. సోరోస్ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ద్వారా డెమోక్రటిక్ పార్టీకి మద్దతు ఇస్తూ ఉన్నారు. కానీ ట్రంప్ సపోర్టర్లు దీన్ని కుట్రగా చూస్తున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఇంకా అధికారిక దర్యాప్తును ప్రకటించలేదు. కానీ ట్రంప్ హెచ్చరికలు తీవ్రంగా ఉన్నాయి. ఇది అమెరికా పాలిటిక్స్లో కొత్త వివాదానికి దారితీసేలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ట్రంప్ యొక్క ధోరణిలో గత వారం 10 రోజుల నుంచి చాలా మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం చైనా, రష్యాతో మాత్రమే కాకుండా మనకు యూరోప్తో స్ట్రాంగ్ వాణిజ్య ఒప్పందాలు జరగనుండటం అవ్వచ్చు, లేదా ఇప్పటి వరకు యూరోప్ ద్వారా ఉక్రెయిన్ను రెచ్చగొట్టి అదేదో పెద్ద ఘనకార్యం చేశాం అన్న దురాలోచనలో ఉన్న అమెరికా ఇప్పుడు యూరప్ కూడా మన చేజారిపోతే ఇక ప్రపంచంలో మనకు విలువ ఉండదు, ఇంకా నవ్వుల పాలు అవుతాము అనే ఆలోచన పెరిగి ఉండవచ్చు. గత 2 రోజులుగా భారత్కు రాబోయే అమెరికా అంబాసిడర్ భారత్ను చైనా నుండి దూరం చేసి మాతో కలుపుకుంటాం అనడం దీనికి కొంత ఊతం కలిగించేటటువంటి విషయం. ఒకవైపు ఆర్థిక మాంద్యం, ఇంకోవైపు ప్రజల్లో రాడికల్ మనస్తత్వం పెరిగిపోయి విచ్చలవిడిగా దొంగతనాలు, హత్యలు పెరగడం కూడా అమెరికాను ఆలోచింపజేసే పరిస్థితికి తెచ్చి ఉండవచ్చు. అయినా సరే ఈ అమెరికాను నమ్మాలి అంటే కష్టమే, అసలు నమ్మాల్సిన అవసరం లేదు. రెండు నాలుకలు మాత్రమే కాదు, రెండు తలలు ఉన్న పాము లాంటిది అమెరికా. కనుక మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ కథనాన్ని అందించింది నన్నపనేని రాజశేఖర్ గారు. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.